అందరికీ నమస్కారం అండి. ఇదైతే దీవాళీ రోజులాగు పొద్దు నుంచి సాయంత్రం వరకు నేనేం చేశాను, ఎలా చేశాను అనేదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
శుభోదయం, అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజు పొద్దున్నే పూజనైతే ఇలా పూర్తి చేసుకున్నాను. సాయంత్రం పూజలో మళ్ళీ కలుసుకుందాం.
ఇంకా కుకింగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంకా బాబు అయితే 10, 11 అవుతున్న టైంలో ఇక వెళ్ళి క్రాకర్స్ అయితే తెచ్చుకున్నారు. ఎక్కువేం కాదండి, ఒక 400కే తెచ్చుకున్నాడు అనమాట. ఇంక ఇక్కడ చూడండి, అదేదో రియల్గా అన్నట్లు ఎంత ఫోజిస్తా పెట్టాడో చూడండి. అదంతా పెట్టేసి తిప్పుతూ తెగ ఫోజిచ్చేసి ఇంకా ఆ రోజంతా దీంతోనే సరిపోయింది సాయంత్రం వరకు.
రెడీ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. దీనికైతే అక్కడక్కడ పర్ల్స్ అయితే వేస్తున్నాను, సేమ్ రెడీమేడ్ లుక్ రావడం కోసం. ఈ మిషన్ లేకపోతే నేనైతే ఈ మిషన్ ఉంది కాబట్టి రెడీమేడ్ లుక్ కోసం ఇలా పూసలు అయితే పెడుతున్నానండి. కొంచెం కొంచెం గ్యాప్ తోటి ఇలా పూసలు అయితే పెట్టేస్తున్నాను. మనకు నచ్చినట్టు మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూడండి, పూసలు పెట్టే కొంది లుక్ అనేది ఎలిగేట్ అవుతుంది.
ఈ డ్రెస్ లుక్ ఎలా ఉంది ఏంటనేది మీరే కామెంట్ చేయాలి. పిక్ అయితే పైన యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంక ఈ పని అయితే అయిపోయాక వంట చేసేసానండి. పిల్లలకి వంట అది రెడీ చేసేసి ఇంకా 3:30 4 అవుతుందనమాట. ఇంకా బయట పనులు అయితే మొదలుపెట్టాను. ఇంకా గుమ్మంకి పొద్దున్న రాయలేదనమాట, వాతావరణం అది మంచిగా లేదు, అయినా సాయంత్రం పూట మంచిగా బాగుంటుందని ఇంకా సాయంత్రం పూట అయితే మంచిగా పసుపు పెట్టేసి గడపమ్మకి మంచిగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. గడప దగ్గర పూజ అయిపోయింది, బయట కూడా ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంకా దీపాలు పెట్టే టైం అయితే అయిపోయింది కదండి, సాయంత్రం అయిపోయింది అనమాట. ఇంకా ఇది ముందు బయట దీపాలు అయితే పెడుతున్నాను. గాలి ఫుల్ గాలి వస్తుందండి, దీపాలు అస్సలు నిలవట్లేదు. ఇంకా అందుకని ఒక గ్లాస్ అడ్డం పెట్టి ఆ నీళ్ళు అడ్డం పెట్టి ఆ నీళ్ళల్లో లోటస్ పెట్టేశాను అనమాట. ఇంకా బయటంతా కూడా ఉంది, ఇదిగోండి ఇలాంటి లైట్స్ ఉంటాయి కదండి, అవైతే పెట్టేశాను. ఇంకేం చేద్దాం, దీపాలు అస్సలు నిలవట్లేదు. మాకు ఎక్కువ గాలి ఇటు ఉందంట, అందుకే ఇటు నిలవట్లేదు. ఇంకా అందుకని అలా అయితే దీపాలు పెట్టేసాం. తీరా లైటింగ్ పెడితే ఆ లైటింగ్ అయితే వెలగలేదు, ఏమైందో తెలియదు. ఆ వైర్ అయితే ఫెయిల్ అయింది అనుకుంటానండి, ఆ లైటింగ్ అయితే వెలగలేదనమాట. ఇంకా ఆ లైటింగ్ అయితే తీసేసి మళ్ళీ ఇంట్లో వేరే లైట్ ఉంది, లైటింగ్స్ ఉందన్నమాట, రెండు ఉన్నాయి లైటింగ్లు నా దగ్గర. ఇంకా ఆ లైటింగ్ అయితే తీసుకొని అయితే పెట్టానండి. చాలా సంవత్సరాల నుంచి ఈ లైటింగే పెడుతూ ఉన్నానండి. ఎప్పుడు కూడా ఆ ఎల్లో కలర్స్ చాలా బాగుంటుందన్నమాట, కలర్స్ బాగా వస్తాయి దానికి. ఇంకా ఇక్కడైతే ఇది వైట్ది ఓన్లీ సింగిల్ వైట్, అసలు పెట్టినట్లు కూడా ఏం ఫీలింగ్ లేదనమాట. కానీ తప్పక అయితే పెట్టేశాను. ఇది లాస్ట్ ఇయరు హైదరాబాద్ వెళ్ళినప్పుడైతే తీసుకొచ్చాను. ఇంకా అది అలా అయితే ఉంచేసానండి. ఇదిగోండి బయట ముగ్గు అయితే ఇలా దీపాలు ముగ్గేసాను. పద్మం వేసి చుట్టూతా దీపాలు అయితే వేసేసానండి. ఇంకా ఫెస్టివల్ వైబ్ అంటేనే మంచిగా రెడీ అవుతాం కదండి. ఇంకా రెడీ అయ్యాక ఫొటోస్ దిగకపోతే ఎలాగండి? ఇంకా పిల్లలతోటి అలాగే నేను కూడా కొన్ని పిక్స్ అయితే తీసేసుకున్నాము. మెమరీగా ఉండాలి కదండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దివాళీకి ఈ మెమరీస్ అన్నీ మళ్ళీ రిమైండ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా. ఇలా అయితే పిక్స్ అన్నీ దిగేసామండి. ఇంకా లోపల పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. ఇంకా ముందుగా దీపం పెట్టేసి నైవేద్యం సమర్పించేసి పిల్లలకైతే బయట దీపాలు పెట్టాను కదండి. వాళ్ళైతే క్రేకర్స్ కాల్చుకుంటున్నారనమాట. ఇంకా ఈ లోపల నేను లోపలికి వచ్చేసి మంచిగా అమ్మవారికి అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇదిగోండి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితోటి పువ్వులతోటి అయితే అర్చన చేసేసుకొని, అలాగే నా దగ్గరున్న
గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అలాగే ముత్యాలు,
గురిగింజలు అన్నీ అయితే పెట్టేశానండి. సాయంత్రం ఫస్ట్ దీపం పెట్టినప్పుడేమో కాసులతోటి అంటే రూపాయి కాయిన్స్ తోటి పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత పిల్లలు అక్కడ కాల్చుకుంటూ ఉంటే ఇంక లోపలికి వచ్చేసి నిదానంగా పువ్వులతోటి ఇలా అష్టోత్తరం అయితే చేసేసుకున్నానండి. ఇంకా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా పూజ అయితే సంతృప్తిగానే చేసుకున్నాను. ఇదిగోండి మా దేవుడి పూజ ఇది ఇలా జరిగింది. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా సంతృప్తి అనిపించింది. కానీ 9 రకాలు అన్ని నైవేద్యాలు పెట్టి అంతా బాగా చేసేదాన్ని ఒకప్పుడు. ఇంకదే ఈ వెరైటీ ఏంటంటే అండి, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు బాగా చేసేదాన్ని పూజలు. యూట్యూబ్ స్టార్ట్ చేశాక పూజల్లో అవన్నీ కూడా తగ్గిపోయినాయి. ఏంటో మనం ఏమనుకుంటామో అవి చేయలేకపోవచ్చు. కానీ అమ్మవారి దయ మన మీద ఉంటే చాలు కదండి. అందుకే నాకున్నంతలోనే చేస్తానండి. అంతేకాని లేనిదే ఖచ్చితంగా అప్పుడు అలాగే చేశాను, మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఇంకా ఇలాగే చెయ్యాలి, అందుకోసమని మన దగ్గర ఉన్నా లేకపోయినా చేసుకోవాల్సిందే అదే విధంగా అన్నట్టయితే ఆ పాలసీ నాది కాదండి. నాకు ఉన్నంతలోనే నేను చేసుకోవటం నా పాలసీ అనమాట. ఇంకా అందుకని ఉన్నప్పుడు మంచిగానే పెడతాం, అంతా చేస్తాం కాబట్టి లేనప్పుడు లేనట్లే చేసుకోవాలి, అప్పులు చేయకూడదు. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ముందు మనం అప్పు చేసే అలవాటు ఉండకూడదు అనమాట. నా ఉద్దేశం అయితే ఇది. ఇది నా ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి కదండి. నేనైతే ఇలా సంతృప్తిగా పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే బయట ఇలా క్రాకర్స్ కాల్చుకుంటూ ఉన్నారండి, నేను లోపల పూజ చేసుకుంటూ ఉంటే. ఇంక ఇంటి ఎదురు పిన్ని వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళ అల్లుడు, కూతురు, అలాగే కొడుకు, కోడలు కూడా వచ్చారు. అంతా పిల్లలతోటి సందడి సందడిగా ఉంది. నేను ఇంకా పూజ చేసుకున్నాక అంతా అయిపోయాక బయటకైతే వచ్చాను. అప్పటికి మొత్తం పిల్లలంతా క్రాకర్స్ కాల్చేశారనమాట. ఇంకా నేను బయటకు వచ్చి కాసేపు అయితే కూర్చొని వాళ్ళతో పాటు నేను కూడా సరదాగా ఎంజాయ్ చేశాను. వాళ్ళు కాల్చుకుంటూ ఉంటే చూసి.
నాకైతే పూజ చేసుకుంటూ దీపావళిలో రోజున లోపల పూజ అమ్మవారికి పూజ చేసుకుంటూ కూర్చోవాలనిపించిద్ది అనమాట. అమ్మవారి ముందు దీపాలు ఉంటాయి కదండి, ఆ దీపాలు చూస్తూ అలా కూర్చోవటం అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా పూజ అయితే పూర్తి అయిపోయింది కదా, ఇంకెందుకులే ఇంతసేపు కూర్చున్నా అమ్మ ముందు తనివి తీరదు కదా మనకి. పిల్లలు అలా సరదాగా కాల్చుకుంటూ ఉంటే చూడాలి, ఆ సరదా కూడా ఉండాలి కదా అని వాళ్ళతో పాటు నేను కూడా కాసేపు ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఇంక ఈరోజు సింపుల్గా ఇంతవరకే వీడియో అయితే షూట్ చేశానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కార్తీక మాసం అయిపోయేంత వరకు అయితే ప్రతిరోజు కూడా కార్తీక పురాణం అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి. కార్తీక పురాణం వీడియోస్ కూడా కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. చాలా కష్టపడి అయితే వీడియోస్ తీస్తున్నాను. మీరు కాస్త లైక్ చేసి సపోర్ట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. స్కైది అయితే కాల్చారనమాట. అదైతే అలా మంచిగా రవ్వలు వస్తూ చాలా బాగా అనిపించింది చూడటానికి. ఇంక ఇంతేనండి ఈ రోజు vlog. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.